ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో కీలక పరిణామం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి ys jagan, మాజీ మంత్రి సీనియర్ నేతల ఆత్మీయ ఆలింగనం ఫోటో ఒకటి వైరల్ అవుతోంది. సోషల్ మీడియాలో ఈ ఫోటోను వైరల్ చేస్తూ మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీలోకి వస్తారంటూ ప్రచారం జరుగుతోంది. మాజీ ముఖ్యమంత్రి ys jagan బుధవారం కర్నూలులో పర్యటించారు. నగరంలోని జీఆర్సీ కన్వెన్షన్ సెంటర్లో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి తెర్నికల్ సురేందర్ రెడ్డి కుమార్తె వివాహ రిసెప్షన్కు హాజరై కొత్త దంపతులు doctor K Chatura, doctor K నిఖిల్లను ఆశీర్వదించారు. ఈ వివాహ రిసెప్షన్ కార్యక్రమానికి పలువురు రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. జగన్తో ఫోటోలు తీసుకునేందుకు కార్యకర్తలు పోటీ పడ్డారు. సెల్ఫీలు దిగేందుకు అభిమానులు ఎగబడ్డారు. దీంతో అక్కడ సందడి వాతావరణం కనిపించింది. జగన్ పార్టీ కార్యకర్తలకు అభివాదం చేస్తూ వెళ్లిపోయారు. ఈ కార్యక్రమాన్ని ముగించుకుని కర్నూలు నుంచి బయలుదేరి వెళ్లి తాడేపల్లి నివాసానికి చేరుకున్నారు. ఈ వివాహ రిసెప్షన్ వేడుకలో ఆసక్తికర సన్నివేశం కనిపించింది. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి శైలజానాథ్ కూడా హాజరయ్యారు. అదే సమయంలో జగన్ కూడా రాగా ఇద్దరు నేతలు ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. ఇద్దరు కొద్దిసేపు మాట్లాడుకున్నారు. ఈ క్రమంలో ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. శైలజానాథ్ను ys jagan వైఎస్ఆర్సీపీలోకి ఆహ్వానించారని ప్రచారం జరుగుతోంది. మరికొందరు ఒక అడుగు ముందుకేసి శైలజానాథ్ జనవరిలో వైఎస్ఆర్సీపీలో చేరబోతున్నారని ప్రచారం మొదలుపెట్టారు. అయితే మరో వాదన కూడా వినిపిస్తోంది. శైలజానాథ్ వివాహ రిసెప్షన్కు హాజరయ్యారని, అక్కడ జగన్ కనిపించడంతో ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారని చెబుతున్నారు. శైలజానాథ్ మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఈ అంశంపై స్పందించలేదు. అనంతపురం జిల్లాకు చెందిన సాకే శైలజానాథ్ సీనియర్ రాజకీయ నేతగా ఉన్నారు. ఆయన తొలి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే కీలకంగా వ్యవహరించారు. ఆయన సింగనమలై నియోజకవర్గం నుంచి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేశారు. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఆయన ఏపీ కాంగ్రెస్ పార్టీ చీఫ్గా పనిచేశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆయన tdp లో చేరుతారని జోరుగా ప్రచారం జరిగింది. ఆ క్రమంలో జేసీ దివాకర్ రెడ్డి శైలజానాథ్ను కలవడంతో చేరిక ఖాయమన్నారు. కానీ ఆయన మాత్రం కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు. అంతేకాదు, సింగనమల నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తరువాత ఆయన పెద్దగా యాక్టివ్గా కనిపించలేదు. ఇప్పుడు మళ్లీ వైఎస్ఆర్సీపీలో చేరుతారనే ప్రచారం మొదలైంది.